రాయలసీమ రంగస్థలి స్వర్ణోత్సవ నృత్య కళోత్సవాలకు ఆహ్వానం పలుకుతూ గోడపత్రికలు ఆవిష్కరించారు. ఈ నెల సెప్టెంబర్ పన్నెండు నుంచి పద్నాలుగవ తేదీ వరకు టీటీడీ సౌజన్యంతో తిరుపతి మహతీ కళాక్షేత్రంలో శ్రీకృష్ణదేవరాయ కళాదర్బారు వేదికపై రాయలసీమ రంగస్థలి స్వర్ణోత్సవ నృత్య కళోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఈ కళోత్సవాల గోడపత్రికలను మంగళవారం తిరుపతి గాంధీ రోడ్డులోని భారతీయ మజ్దూర్ సంఘ్ కార్యాలయంలో బీఎంఎస్ జిల్లా అధ్యక్షులు ఆకుల సతీష్, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ఆవిష్కరించారు. మూడు రోజుల పాటు జరిగే ఈ కళోత్సవాల్లో రెండు తెలుగు రాష్ట్రాల నుండి అనేక మంది కళాకారులు పాల్గొననున్నారు. పలువురు సీనియర్ కళాకారులకు అవార్డులను ప్రదానం చేయనున్నారు. నగర ప్రజలు ఈ రాయలసీమ రంగస్థలి స్వర్ణోత్సవ కళోత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కారణాంతం మురళీకృష్ణ, పురోహితుడు సురేషస్వామి, కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆకుల సుబ్రహ్మణ్యం గారు ఇది ఇది స్టార్ట్ చేశారు నైన్టీన్ నైంటీలో. అప్పటి నుంచి దీనిలో దిగ్విజయంగా ప్రతి సంవత్సరము చేస్తున్నారు. మహతిలో ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ ఎప్పటికీ అవుతూ ఉండాలని సంతోషంగా మేము కూడా చెప్పుకుంటున్నాము. ట్వెల్త్ థర్టీన్త్ అప్పుడు అవుతుంది ప్రోగ్రాము. అందరూ వచ్చేయాలి దీనికి, అందరూ వచ్చి ఆదరించాలా ఇటువంటి ప్రోగ్రామ్స్ని.
రంగస్థలి పంతొమ్మిది వందల తొంభైలో ఆనాటి తిరుపతి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీయుతులు స్వర్గీయ ఆకుల సుబ్రహ్మణ్యం గారు దీన్ని స్థాపించారు. వారే మూడు రోజుల పాటు కార్యక్రమ నిర్వహణకంత కూడా ఖర్చులతో కూడినటువంటిది ఆయనే భరించి దాన్ని నిర్వహించేవారు. అది ఇప్పుడు ముప్పై ఐదో సంవత్సరం అయింది. ఈ తూరి ఈ గోడపత్రిక ఆవిష్కరణ వారి కుమారులైనటువంటి శ్రీయుతులు ఆకుల సతీష్ కుమార్ గారు ఆవిష్కరించారు. మా చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి గారు ఎంతో శ్రమపడి ప్రతి ఏటా కూడా బ్రహ్మాండంగా మహతీ కళాక్షేత్రంలో మూడు రోజుల పాటు ఈ శాస్త్రీయ జానపద నృత్య కళోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ప్రేక్షక ఆదరణ పొందాడు. అదే కాకుండా మేము ప్రతి శనివారం కూడా నగర సంకీర్తనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భజన కళారూపాలతో ప్రతి శనివారం నగర వీధుల్లో సంచారం జరుగుతూ ఉంటుంది. ఏమంటే కృష్ణదేవరాయలు ఆ రోజుల్లో స్వామివారికి ఎన్నో బంగారు ఆభరణాలు ఇచ్చి ఆయన భక్తిని చాటుకున్నారు. ఆయన పేరుతో ప్రతి ఏటా మేము ఈ మహతి కళాక్షేత్రంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం పన్నెండు, పదమూడు, పద్నాలుగు సెప్టెంబర్ మాసంలో జరుగుతున్నాయి. అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతో దూరం నుంచి శ్రమపడి ఈ బాలబాలికలు ఈ నృత్య కళోత్సవాలు పాల్గొంటున్నారు. నగరవాసులంతా వచ్చి ఈ కార్యక్రమాలను తిలకించి ఈ బాలబాలికలను ఆశీర్వదిస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం.